కొట్టాల్సిన అవసరం కూడా లేకుండా చేసి, కొట్టాల్సిన అవసరం లేకుండా చేసి. ఒక్క బాల్ బాల్ కాదు, ఆరు బాల్ ఎట్లా ఉండేవి అట్లా ఉన్నాయి. సూపర్ ఓవర్, సూపర్ ఓవర్ లెక్కనే ఉంది అది. సూపర్ ఓవర్ ఎవరు ఆడారు ఇంతకు? ఆరు బాల్. నేను చెప్తున్నా మన వాళ్ళకి.
మహేష్, మహేంద్ర, మహేంద్ర, మహేంద్ర
బ్రో రాండి, అందరూ రండి టీము.
గుమ్మల.
తమ్ముడు, ఇక్కడ
ఒక నిమిషం.
కమాన్ కమాన్ తమ్ముడు, టీమ్ తమ్ముడు, మీరంతా రండి కొంచెం.
Team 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 team.
తమ్ముడు, ఇంతవరకు మనకి ఈ గ్రౌండ్ లో క్రికెట్ కి దాదాపు 30 టీములు వచ్చి ఇంత ఇంత అద్భుతంగా జరగడానికి కారణం ఇచ్చినటువంటి స్పాన్సర్ ఇచ్చినటువంటి పెద్దలు కూడా మనం అందరూ కూడా ఒకసారి గట్టిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇది యువతని క్రీడలో ప్రోత్సహించి వాళ్ళకి ఆరోగ్యాన్ని ఆనందాన్ని పంచడానికి ఈ యొక్క ప్రోత్సహించి ఇంతటి కార్యక్రమానికి దోహదపడిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారిగా శ్రీరామ్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you very much. మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. మనం అందరం కూడా పోటీగా తీసుకొని ఇంకా ఇంకా యువకులందరూ కూడా ప్రోత్సహిస్తూ మనం అందరం కూడా మత్తు పదార్థాలకి, డ్రగ్స్కి అంత దూరం అయిపోయి ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితం గడపడం కోసమే ఈ క్రీడా స్ఫూర్తులు అన్ని వాటి. కాబట్టి అందరూ కూడా క్రీడలో పాల్గొని అద్భుతమైనటువంటి కళా ప్రదర్శన మీరు ఆట తీరు ప్రదర్శించారు కాబట్టి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారిగా మన అందరూ కూడా thank you.
ఒక నిమిషం, స్టాప్ స్టాప్. చాలా మంచి సందేశం ఇచ్చినావునయ్యా. యూత్ మొత్తం పిల్లలు డ్రగ్స్ కానీ మందు కానీ అలవాటు పడొద్దండి, దయచేసి చెప్తున్నా.
పడద్దు. సూపర్ సూపర్, అదే అన్న అదే.
కోరుకుంటున్నది ఇలాంటివి ఎన్నెన్నో ప్రోగ్రాంలు పెట్టండి, ప్రోత్సహిస్తుంటాం. కానీ దానికి అలవాటు పడొద్దండి.
Thank you.
మా మీద అభిమానం ఉంటే, తల్లిదండ్రుల మీద అభిమానం ఉంటే.
అభిమానం సూపర్ సూపర్ సార్. మళ్ళీ మళ్ళీ ఉగాది కూడా మళ్ళీ అనుకుంటున్నాం. మీ అందరు మళ్ళీ కలుద్దాం, అందరితో కలుద్దాం, మళ్ళీ పెద్దలతో చర్చిద్దాం. ఇంకా అద్భుతమైనటువంటి ఇంకా క్రీడలు కూడా ఇంకా ఇంకా ముందు ముందు నడుపుకుంటున్నాం. అందరం కూడా సంతోషంగా ఈ రోజు మీరు అందరికి ఆట ప్రదర్శించేందుకు కూడా మరొకసారిగా మా జై శ్రీరామ్ యూత్ తరపు నుంచి మరొకసారి కూడా మీకు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much అన్న. మరి అందరూ కూడా ఇంతవరకు మా యువకుల్ని, మా యువతని అందరికీ కూడా క్రీడల స్ఫూర్తితో అరే వరుణ్ తమ్ముడు, నువ్వు మళ్ళీ సూపర్ తమ్ముడు.
అమౌంట్ చెప్పండి.
తీసుకో తమ్ముడు. Right, second prize runners.
Srikanth.
Right, okay, thank you, thank you తమ్ముడు. ఇంకా
ఇటు సైడ్ రాని, వెనక్కి రాని పోడే.
నాకు బ్యాట్లకు కూడా 4000 5000 స్పాన్సర్ ఇచ్చి బ్యాట్లు కూడా తెచ్చిపెట్టినారా?
పడతాడు, వెనక్కి బా.
జై శ్రీరామ్ యూత్. ఇంకా ఈ జై శ్రీరామ్ యూత్ సిద్ధు, సాయి, కృష్ణ, తేజ. అరే తేజ వీలే రారా.
ఐదు మంది రారే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ టీం కూడా అక్కడ మొత్తం మనదే గ్రౌండ్ మొత్తం. మనమే. తమ్ముడు తమ్ముడు సూపర్ రా నువ్వు.
ఫోటో దించానా?
అట్టే పెట్టుకుంటే ఈ ఫోటోలు అట్టే పడుతుంది కదా.